తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో రెండో రోజైన మంగళవారం ఉదయం 7 తలలు గల పెద్దశేష వాహనంపై పరమపద వైకుంఠనాథుని అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతూ ఉండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారు ఆలయ నాలుగుమాడ వీధుల్లో భక్తులకు దివ్యదర్శనమిచ్చారు. ఉదయం 8 నుండి 10 గంటల వరకు వాహన సేవ సాగింది. అడుగడుగునా భక్తులు కొబ్బరికాయలు, కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో రెండవ వాహనం పెద్దశేషుడు. లక్ష్మీ సహితుడైన శ్రీవారికి దాసుడిగా, సఖుడిగా, శయ్యగా, సింహాసనంగా, ఛత్రంగా సమయోచితంగా సేవలందిస్తారు శేషుడు. అభయవరదహస్త అయిన శ్రీవారి పట్టమహిషి అలిమేలు మంగకు వాహనమై తన విశేష జ్ఞాన బలాలకు తోడైన దాస్యభక్తిని తెలియజేస్తున్నాడు. సర్పరాజైన శేషుని వాహన సేవను తిలకించిన వారికి యోగశక్తి కలుగుతుంది. కాగా రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు అమ్మవారు హంసవాహనంపై భక్తులకు కనువిందు చేయనున్నారు. వాహన సేవల్లో Tirumala Pedda Jeeyar Swamy, Chinna Jeeyar Swamy, EO Anil Kumar Singhal, JEO V Veerabrahmam, CVSO KV Muralikrishna, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు బాబుస్వామి, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఎత్తరే హారతులీమెకు ఇంతులారా.
వాసిని
శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి
శ్రీనివాస ప్రియ శ్రీ శుభలక్ష్మి జయ జయ లక్ష్మీ శ్రీ.